ఎవనబ్బా సొమ్ము ఇచ్చినారన్నా? ఎవనబ్బా సొమ్ము ఇచ్చినాడు? ఎవడి జోబులో నుంచి తీసి ఇచ్చినారు? ఎవడైనా సొంత జోబులో నుంచి ఇచ్చినాడా?
ఎవడబ్బ సొమ్ము ఇచ్చినాడు, ఎవరు జోబులోంచి తీసి ఇచ్చినాడు అంటున్నాడు. ఇదే బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి ఆరు నెలల ముందు ఏమన్నా చూడండి ఒకసారి.
రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ఏ ఒక్క పథకము ఇయ్యడు, ఏ ఒక్క డెవలప్మెంట్ కార్యక్రమము చేయడు, ప్రజలకు ఒక్క రూపాయి కూడా ఇయ్యడు.
అప్పుడేమన్నావు, ఇప్పుడేమంటున్నావు రెడ్డి? అప్పుడు పథకాలు లేవని ఏడ్చింది నువ్వే, ఇప్పుడు పథకాలు ఇస్తుంటే ఏడ్చేది నువ్వే. ఎవడబ్బ సొమ్మో ఎవడబ్బ సొమ్మో అంటున్నావు కదా, ఆ ఎవడబ్బ సొమ్మో మీ ప్రభుత్వ హయాంలో అమ్మఒడి పేరుతో ఇంట్లో ఒక్కరికి ఎందుకు అమలు చేశారు? మా కూటమి ప్రభుత్వం లాగా తల్లికి వందనం ప్రతి ఒక్క బిడ్డకి ఎందుకు ఇవ్వాలా? ఎవడబ్బ సొమ్మునో మీ ప్రభుత్వ హయాంలో పెన్షన్ పెంచుతానని చెప్పి కేవలం సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయలు ఎందుకు పెంచినారు? కూటమి ప్రభుత్వం లాగా వచ్చిన వెంటనే వితంతులకు వృద్ధులకు వెయ్యి, వికలాంగులకు మూడు వేలు ఎందుకు పెంచలా? ఆ ఎవడబ్బ సొమ్మునో పేదల బడుగుల ఆకలి తీర్చే అన్నా క్యాంటీన్ల కోసం ఎందుకు పెట్టలా? ఆ ఎవడబ్బ సొమ్ముతోనో ఉచిత ఇసుక ఎందుకు ఇవ్వాలా? రోడ్లు ఎందుకు వేయాలా? అభివృద్ధి ఎందుకు చేయాలా? ఆ ఎవడబ్బ సొమ్మును రాజధాని నిర్మాణానికి, పోలవరం కట్టడానికి ఎందుకు ఖర్చు పెట్టలా? చూడు బైరెడ్డి, కూటమి అభివృద్ధిని అరిగించుకోవడం అంటే పెయిడ్ ఇంటర్వ్యూలు ఇచ్చినంత ఈజీ కాదమ్మా.